నిన్న మీరు చూడండి ప్రతి నియోజకవర్గంలో పోలింగు దాకా పోలింగ్ తర్వాత తెలుగుదేశం చేసిన అరాచకం అందరు కూడా చూశారు మాచర్ల నియోజకవర్గంలో అయితే దాదాపు ఎస్పీ గారు ఐజీ స్థాయి ఒక అధికారి పూర్తిగా మాచర్ల నియోజకవర్గంలో మా ఎస్పీ గారు మాచర్లకు ఎస్పీగా ఉన్నారా లేకపోతే పల్నాడుకి ఎస్పీగా ఉన్నారా అర్థం కాదు దాదాపు నిన్న పది గంటల నుంచి పలానా ప్రాంతంలో సమస్య ఉందని ఫోన్ చేస్తామంటే ఎస్పీ గారు ఫోన్ ఎత్తరు డీఎస్పి గారు అయితే కంప్లీట్ పొద్దున ఎనిమిది గంటల నుంచి ఫోన్లు ఎత్తే పనే లేదు కలెక్టర్ గారు అప్పుడప్పుడు ఫోన్లు ఎత్తడం అరాగోర స్పందించడం జరిగింది ఈరోజు బాగా మీరు గమనిస్తే ఏదైతే తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉన్న ప్రాంతాలలో అంతా అసలు పోలీసే లేదు మూడు వేలు ఒకటి ఉన్న దగ్గర ఒక్క పోలీసు సింగిల్ మెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉన్న దగ్గర తీసుకుంటే ఒక బెటాలియన్ ఓట్లు వేయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రచ్చ చేస్తూ ఉంటే చెదరగొట్టే ప్రయత్నం అక్కడ మాత్రం యదేచ్ఛిగా మీరు ఓట్లు వేసుకోండి ఫోన్ చేసి చెప్తే సార్ పంపిస్తాం సార్ మేము లేదు ఫోన్లు ఎత్తే పనే లేదు ఒక అరాచకమైన పరిపాలన అరాచకమైన నిన్న చేశారంటే తెలుగుదేశం పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉండబోతుందో అనేది కానీ ఒక సంకేతాల ఇచ్చారు అది వచ్చేది లేదు పెట్టేది లేదు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్వాడు ముఖ్యమంత్రి అవుతున్నారు మేము అధికారంలోకి రావు రావట్లేదు అన్న అక్కస్సు అదే నిన్న వంద ఊర్లున్న మాచర్లో తీసుకుంటే రెండు గ్రామాలలో పూర్తిగా డిఎస్పి పొద్దునే సాయంకాలం దాకా ఇద్దరు డీఎస్పీలు వేసారు రెండు గ్రామాలు రెండు మండ అదే ఒక మండలాన్ని మండలానికి సంబంధించి కనీసం ఒక ఎస్ఐ స్థాయి అధికారి కూడా తిరగని పరిస్థితి లేవు ఎక్కడైనా ఒక మండలాన్ని డిఎస్పీని పెట్టి పర్యవేక్షణ చేస్తారు కానీ ఒక రెండు గ్రామాలు సరే ఆ గ్రామాల దూరం దూరమా రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న రెండు గ్రామాలల్లో గొడవలు కూడా లేవు ఆ గ్రామాలలో అక్కడ మాత్రం కంప్లీట్గా రెండు డిఎస్పీలు పెట్టారు మండలాలకు సంబంధించి మీరు తీసుకుంటే కనీసం ఒక మనిషి లేరు ఎమ్మెల్యే కొడుకు మీద దెబ్బలు తగిలి ఎమ్మెల్యే గారికి గాయాలయ్యాయి అక్కడికి వెళ్ళి పోలీసుకి ఫోన్ చేసే స్పందన లేదు ఎస్పీ గారు మాచరు చుట్టే ఇంకే ఊర్లో తిరిగింది దాఖలా లేవు వేరైనా ఎమ్మెల్యేలు కానీ అభ్యర్థులు కానీ ఫోన్ చేసి ఇబ్బందులు పడుతున్నారంటే ఎత్తేది లేదు నేను సత్యనపల్లి చూడండి దాదాపు ఎంతమందికి తలదెబ్బలు దాదాపు నాకు తెలిసి ఒక పాతిక ముప్పై మందికి నేను ఎలక్షన్ జరిగేటప్పుడు తలకాయ బల్లిని గొండ్లపల్లిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెళ్ళిన తర్వాత ఒక మహిళ జాకెట్ దించి ఏజెంట్ దించి చీర చిప్పి బయటికి పంపించారు ఎక్కడైనా ఉందనేది పోలింగ్ బూత్కి వెళ్ళి ఒక అభ్యర్థి తలకాయ బాల్ కొట్టారు